కామారెడ్డి జిల్లా కేంద్రంలోని పశ్చిమ housing board కాలనీలో గల శ్రీ సంకష్టహర మహాగణపతి క్షేత్రంలో వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ, యజ్ఞం సంపత్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో పాల్గొన శుద్ధి చతుర్థి సంత చతుర్థి ప్రతి సంవత్సరం ఇదే రోజున ఈ పుత్ర కామేష్టి సత్య సంతాన పూజ గత 15 సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుంది. ఈ వ్రతం వల్ల చాలా మంది దంపతులు సంతానాన్ని పొందుతున్నట్లుగా విశేష ప్రాచుర్యం ఉందని, ఈ రోజు కూడా 121 మంది దంపతులచే పుత్ర కామేష్టి వ్రతంతో పాల్గొనడం జరిగిందని వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ అన్నారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు సుతారి అంజయ్య, ప్రధాన కార్యదర్శి బొంబోతుల రవీందర్ గౌడ్, కోశాధికారి విశ్వం గుప్తా, కార్యవర్గ సభ్యులు మరియు భవానీ గ్రహ మండలేశ్వర సేవా కమిటీ బృందం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వంతుడైనటువంటి అనేక మంది దేవతల యొక్క ఆహుతులు చేసుకోండి. చక్కగా ఆశీర్పూర్వకముగా అనుగ్రహించి మాకు సత్సంతాన సౌభాగ్య సంపద సమృద్ధులను ప్రసాదింపుము. ప్రభో భక్త ప్రభో నాథ ప్రవిశ్య మమ సన్నిధిం హస్త మస్తక సంయోగం కృత్వా బ్రూహి అభయం మమ. మాకు సంతానం ఇస్తున్నాను అని వాగ్దానం చేయి నువ్వే. మేము ఇంత కష్టపడి ఇక్కడ పూజలు వ్రతాలు అవన్నీ చేసుకున్నాం, ఎన్నో హాస్పిటళ్లలో ఆసుపత్రులలో తిరిగినాం, ఎంతో మంది డాక్టర్లను సంప్రదించినాం, ఎన్నో దేవతలను సంప్రదించినాం, పూజలు చేసినాం, యాత్రలు చేసినాం, క్షేత్ర దర్శనం చేసుకున్నాం. చివరగా ఇక్కడ మహిమగల గణపతి ఉన్నాడు అని తెలిసి ఇక్కడ ఆ హార్మోన్ లోపము అంటే శుక్రకణాలు సరిగ్గా లేకపోవడము, ఋతుక్రమ సమస్యలు ఆడవాళ్లకు, అట్లాగే గర్భ సంచి సరైనటువంటి స్థితిలో లేకపోవడము, గర్భాశయంకు సంబంధించిన ఇబ్బందులు, తర్వాత ఈస్ట్రోజన్ ప్రొజెస్టరాన్ హార్మోన్ అనేటువంటి అదొకటి లోపము, అండోత్సర్గము, ఇట్లాంటివి రకరకాలైనవి. తర్వాత PCOS అని అంటారు, అటువంటివి లేకపోవడము, తర్వాత శరీర ఉష్ణోగ్రత సరిగ్గా లేకపోవడము, తర్వాత లైంగికమైనటువంటి ఒక సమస్యలు, భార్యాభర్తల మధ్య సరైన అవగాహన, మానసిక అనురాగం లేకపోవడము, తర్వాత అన్నిటికంటే కూడా దైవానుగ్రహం దురదృష్టం కలగడం, దైవానుగ్రహం లేకపోవడం, ఇట్లాంటి అనేక కారణాలు. అందుకొరకే ఎన్నో చికిత్సలు చేసుకున్నా కాకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్తున్నాను, వాటిని తూచా తప్పకుండా ప్రతిరోజు పాటించండి.
మీకు ఏవైతే ఈ ఇవాళ చేయించాల్సినటువంటి ఉన్నాయో అవన్నీ చక్కగా చేయించడం జరిగింది. మీరు ప్రతిరోజు కూడా ప్రదోష కాలంలో అంటే సాయంత్రం సూర్యుడు అస్తమించే సమయంలో కాళ్ళు కడుక్కొని శుచిగా శుభ్రతగా మంచి వస్త్రాలు ధరించి దేవుని దగ్గర ఒక దీపారాధన తప్పకుండా చేయండి. చేసి ప్రదోష కాలంలో భగవంతుడిని ప్రార్థన చేయండి. పరమేశ్వర మాకు సత్సంతానాన్ని ప్రసాదించండి అని ప్రదోష కాలంలో గోధూళి వేళ తప్పకుండా ప్రారంభమయ్యే వరకు ప్రతిరోజు ఒక చెట్టుకు తప్పకుండా నీళ్లు పోయండి, గోసేవ చేయండి, అమ్మా నాన్నలను ఆరాధన చేయండి, వాళ్ళ బాగా సేవ చేయండి. తర్వాత పూర్వీకులు ఎవరైనా మరణించి ఉంటే వాళ్ళ శ్రాద్ధాలు సంవత్సరీకాలు తప్పకుండా చేయండి. తర్వాత పొద్దున్నే సూర్యోపాసన తప్పకుండా చేయాలి. సూర్యుడు ఉదయించగానే సూర్యుడికి 3 అర్ఘ్యాలు దోసిట్లో నీళ్లు పోసుకొని వదలండి. సూర్యుడి ముందు దీపం పెట్టండి, తులసి దగ్గర దీపం పెట్టండి. తర్వాత అన్నిటికంటే ప్రధానంగా భార్యాభర్తలు ఇద్దరు కలిసిమెలిసి బ్రతకడానికి ప్రయత్నం చేయండి. చీవాట్లు పెట్టుకోవద్దు ఒకరికొకరు. దాని తర్వాత చెడు ఆలోచనలు తీసేయండి. మానసికంగా దృఢంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఉన్నాయో ఆ మందులు తప్పకుండా క్రమంగా వాడండి. తర్వాత సరైన సమయంలో నిద్రించండి. ధూమపానము, తర్వాత మద్యపానము ఇట్లాంటి ఏవైనా దురలవాట్లు ఉంటే కనుక సంతానం అయ్యే వరకు కాస్త నిరోధించండి. మీకు గణపతి దగ్గర కూర్చొని మీకు ఇచ్చినటువంటి ఏవైతే మంత్రములు ఉన్నాయో కార్డు వాటిలలో శ్రీ కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వరాయ నమః అనే ఆ మహామంత్రాన్ని తప్పకుండా మీరు జపం చేయండి 108 సార్లు. మొట్టమొదట విశ్వాసం పెంచుకోండి, తప్పకుండా సంతానం అవుతుంది అని మనస్సులో ప్రార్థన చేయండి. మీ దగ్గర ఉన్నటువంటి దేవాలయాలలో ఉపాసకులు మంచి శాస్త్రవేత్తలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళను సంప్రదించండి, వాళ్ళ ఆశీస్సులు పరిపూర్ణంగా తీసుకోండి. దాని తర్వాత అప్పుడప్పుడు గ్రహమండలేశ్వరుడు ఇక్కడ గ్రహ చిహ్నాలతో ఉన్న గ్రహమండలేశ్వరుడికి అభిషేకం చేసుకొని చక్కగా మీరు ఆ తీర్థం తీసుకోండి. తద్వారా తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇప్పుడు వచ్చే 8వ తేదీ నాడు ఆర్ద్ర నక్షత్రం ఉంది. ఆర్ద్ర నక్షత్రం రోజు కూడా తప్పకుండా వచ్చి ఆ గ్రహమండలేశ్వరుడు యొక్క అభిషేకం చేసుకోవాల్సిందని సూచన చేస్తూ, వీలైతే సంకష్ట చతుర్థిని వ్రతంగా స్వీకరించండి. ప్రతి నెల పూర్ణిమ తర్వాత 3వ రోజు సంకష్ట చతుర్థి వస్తుంది. తర్వాత మీరు పడుకునేటప్పుడు తప్పకుండా ఈ గరిక గడప దగ్గర తీసుకొని వెళ్ళిన గరిక ఏదైతే ఉందో అది శిరస్సు కింద పెట్టుకోండి తప్పకుండా ఈ గరికను. తద్వారా ఈ దూర్వాంకురములు ఎలాగైతే అభివృద్ధి అవుతాయో అలాగే మన వంశం కూడా అభివృద్ధి అవుతుంది అని శాస్త్రములు చెప్తున్నాయి. కనుక శిరస్సులో ధరించండి ఈ గరికను, గణపతికి పెట్టిన గరికను. వీలైతే ఇంటి దగ్గర గరిక ఉంటే ఆ గరికను తప్పకుండా గణపతికి 21 ఎక్కించి అది శిరస్సులో ధరించండి. ఆ రకంగా తప్పకుండా సంతానం కలుగుతుంది. ఇన్ని మన ప్రయోగాలు వాళ్ళు చేసినాం. ఇన్ని చేసిన తర్వాత కూడా కాకపోతే ఎవరైనా ఒకళ్ళను అడాప్ట్ చేసుకోండి. ఒక అనాథను, ఒక అనాథ పిల్లను, లేదా మీ బంధువుల పిల్లను, లేదా గవర్నమెంట్ సిఫారసు చేస్తే కూడా అక్కడ హాస్టళ్లలో ఉండేటువంటి చిన్న చిన్న పిల్లలు ఇక్కడ చాలా మంది కూర్చున్న వాళ్ళకి అలాగే చేసుకొని సంతానవంతులైనారు. కనుక ఆ రకంగా ఏదో రకంగా.
అయినటువంటి పాండురంగారావు గారు మనకి ఇప్పుడు భోజనం చేయడానికి అని చెప్పి ఏమిచ్చిన పాత్రలు ఇప్పుడే మనకు అందజేశారు. వారికి కూడా వారి కుమారునికి ఒక బాబు కలిగాడు, ఇక్కడ నా దగ్గర ఉన్నటువంటి ఈయన కూడా ఆ ఫలితం. అదే ప్రకారంగా చాలా మంది ఇటువంటి ఫలితాలు అనుభవించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు కూడా తప్పకుండా సత్ఫలితాలను అందుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. మేము కూడా ఆలయ కమిటీ పక్షాన వచ్చినటువంటి వారందరికీ కూడా మంచి సేవలు అందించి మీరు బాగా సంతోషంగా ఉండాలని చెప్పి మీరు ఇక్కడ వచ్చే వాళ్ళంతా కూడా హాయిగా ఆనందంగా వచ్చి భగవంతుని దగ్గర మీ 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 యొక్క మీ నివేదనను వెలిపించాలని చెప్పి కోరుతూ ఉంటాం. అదే ప్రకారంగా సేవలు అందిస్తూ ఉంటాం. అందుకని మీరందరూ కూడా తప్పకుండా సంతానాన్ని పొంది మంచి సంతానవతులు కావాలని చెప్పి మరోసారి మనస్ఫూర్తిగా తెలిసిందే తరువుగా తప్పకుండా వాళ్ళు వచ్చేసి ప్రతి కార్యక్రమాన్ని మాకు చేయూతను అందిస్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా మాకు ప్రస్తుతం ఇప్పుడు ఒక మంచి యాక్టివ్ గా ఉన్నటువంటి ఒక కమిటీ మా కాలనీ కమిటీ కూడా ఉంది. కాలనీ కమిటీ పెద్దలు కూడా మాకు ఎప్పుడు పడితే అప్పుడు ఏమున్నా నేను ఉన్నానని చెప్పి భుజం తట్టి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. వాళ్ళందరి ప్రోత్సాహం వల్లనే నేను ఆఫ్టర్ ఆల్ మీరు అందరూ చూస్తే వీళ్ళందరితో నేను ఎట్లా కనపడుతున్నా, అందరికంటే పెద్ద నీడు ఉన్నోళ్ళు అందరూ చేతగాను నేను ఒక్కనే. ఇంత చేతగాని దగ్గర కూడా అటు పంతుల యొక్క గురువుల యొక్క ప్రోత్సాహం, ఇటు మా కమిటీ సభ్యుల యొక్క ప్రోత్సాహంతో ఇంతమందిని కలిసేటువంటి భాగ్యం నాకు లభించింది. అందుకని ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరూ మా గణపతి అక్కడ కలిపి ఇవాళ మీకు ఫలితం లభించగానే కాదు, ఎప్పుడైనా సరే.